ప్రభు నామన అందరికీ వందనాలండి. జయసుధ గారు చెప్పిన సాక్ష్యాన్ని విమర్శిస్తూ ఒక యవనస్తుడైన పంతులు గారు ఈ మాటలు చెప్తున్నాడు చూడండి.
ప్రముఖ నటి జయసుధ గారు మాట అంటున్నారు, నేను సముద్రంలో మునిగిపోతుండగా యేసు ప్రభువు నన్ను రక్షించాడు అనే మాట అంటుంది. నిజానికి ప్రతి ఒక్కరి జీవితం కర్మ సిద్ధాంతంపైనే ఆధారపడి ఉంటుంది. నేను కర్మను నమ్మను అన్నవాడికి ఆధారం కూడా కర్మ సిద్ధాంతమే. ఈవిడ ఎలా రక్షింపబడింది అన్నది పరిశీలన చేస్తే ఈవిడ చేసిన పూర్వ పుణ్యమే ఆవిడని రక్షించింది తప్ప యేసు ప్రభువు కాదు అన్నది స్పష్టం. ఎందుకంటే కొంతమంది క్రైస్తవులు వాళ్ళ తరాలు, వాళ్ళ పూర్వ తరాలు కూడా క్రైస్తవులే. వాళ్ళందరూ టైటానిక్ అనే షిప్లో ప్రయాణం చేస్తుంటే ఆ షిప్ మునిగిపోయి అందరూ చనిపోయారు. వాళ్ళెవ్వరినీ రక్షింపని ప్రభువు ఈవిడని మాత్రమే రక్షించడంలో ఉన్న ఉద్దేశం అర్థం కాలేదు. అలాగే 17వ శతాబ్దంలో యూరోప్లో క్రైస్తవ్యంలో ఉన్న రెండు వర్గాలు, ప్రొటెస్టెంట్, క్యాథలిక్ అనే రెండు వర్గాల మధ్యలో యుద్ధం జరిగింది రాజ్యం కోసం. అందులో 40 నుండి 60-70 లక్షల మంది చనిపోయారు. అందులో వాళ్ళెవ్వరినీ ప్రభువు రక్షించలేదు. ఆ 60-70 లక్షల మందిని ఈ సముద్రంలో ప్రయాణిస్తున్న టైటానిక్ షిప్లో ఉన్న వాళ్ళెవ్వరినీ రక్షించని ప్రభువు ఈవిడని మాత్రమే రక్షించడంలో ఉన్న ఉద్దేశం ఏమిటో, విడ్డూరం ఏమిటో ఎవరికీ తెలియదు. ఈ విడ్డూరం ఏమిటంటే హిందువుల్ని మభ్యపెట్టడానికే, మతం మార్చటం కోసం, ఆకర్షణ కోసం చేసే ప్రయత్నాలే తప్ప ఇందులో నిజాలు వాస్తవాలు ఏమీ ఉండవు.
ఆమె చెప్పిన సాక్ష్యం అంతా అబద్ధమని, ఆమె నీటిలో మునిగిపోతుండగా యేసుక్రీస్తు ప్రభువారు నన్ను రక్షించాడు అన్న మాటలో కేవలం హిందువులను మభ్యపెట్టడానికే అని ఇతగాడు చెప్తా ఉన్నాడు. అంటే ఏదో కళ్ళతో చూసినట్టుగా నేను అక్కడ ఉన్నానండి, జయసుధ గారు చెప్పింది ఏం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆవిడ మునిగిపోతున్నప్పుడు ఏం జరగలేదు అక్కడ, అంతా ఆవిడ చెప్పింది అంతా అబద్ధం, నేను అక్కడే ఉండి చూశాను కదా అన్నాడు చెప్తున్నాడు. అయితే ఇతను చెప్పిన ఈ మాటల్లో రెండు సందర్భాలను ఇతను తీసుకొచ్చాడు. జయసుధ గారిని సముద్రంలో మునిగిపోతుంటే కాపాడిన దేవుడు టైటానిక్ షిప్లో ఉన్న వాళ్ళందరినీ ఎందుకు కాపాడలేదు? వాళ్ళందరూ కూడా క్రైస్తవులే కదా. అలాగే కథోలిక్ వాళ్ళు, ప్రొటెస్టెంట్లు యుద్ధం చేసుకున్నప్పుడు 50-60 లక్షల మంది చనిపోయారు కదా, వాళ్ళని ఎందుకు వీళ్ళ దేవుడు కాపాడలేదు అని ఒక రెండు సందర్భాలు తీసుకొచ్చాడు. అయితే ఈ పిచ్చి ప్రశ్నలు చాలామంది ఇంతవరకు వేశారు, సమాధానాలు చెప్పాం, కానీ మరొకసారి ఇతగాడికి కూడా క్లారిటీ ఇద్దాం. ఇప్పుడు టైటానిక్ షిప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్రైస్తవులే అనడానికి ఏం ఆధారం లేదు. వాళ్ళలో నాస్తికులు ఉన్నారు, వాళ్ళలో క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళలో ఇతర దేశాలకి ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకవేళ ఇతను చెప్పినట్టు ఎక్కువ మంది క్రైస్తవులే ఉన్నారు అని అనుకుందాం. పోనీ క్రైస్తవులు అని పిలిపించుకోవడం కాదు, కానీ క్రైస్తవులలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం, పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యం. కానీ టైటానిక్ షిప్లో ఉన్న వాళ్ళందరూ కూడా అనేక రకాలైన వ్యసనాలతో, డబ్బుందన్న గర్వంతో జీవించిన వాళ్ళు చాలామంది అందులో ఉన్నారని, అక్కడ ఆ టైటానిక్ షిప్ మునిగిపోతున్నప్పుడు కనీసం విశ్వాసం కలిగి ప్రార్థన చేసే వ్యక్తి ఒక్కడైనా అక్కడ లేకపోవడం వాళ్ళు చనిపోవడానికి గల కారణం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక వ్యక్తిని కాపాడాలంటే క్రైస్తవుడు అయితే సరిపోదు, విశ్వాసం కావాలి, ప్రార్థించే శక్తి కావాలి, దేవుని మీద ఆధారపడే తత్వం కావాలి. అప్పుడు ఆ వ్యక్తి పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు. అలాగే కథోలిక్స్, ప్రొటెస్టెంట్లు రాజ్యము కొరకు యుద్ధం చేసుకుని 50-60 లక్షల మంది చనిపోయారు, వాళ్ళని దేవుడు ఎందుకు కాపాడలేదు? నువ్వే చెప్పావు కదయ్యా బాబు, రాజ్యం కోసం పోరాటం చేశారు అని. యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మీయ పోరాటం చేయమన్నారు, నీతి కొరకు పోరాటం చేయమన్నారు, ఆత్మల రక్షణ కోసం పోరాటం చేయమన్నారు, అనేక మందిని బ్రతికించడం కోసం, అనేకులకు మేలు చేయడం కోసం పోరాటం చేయమన్నారు. కానీ వాళ్ళు రాజ్యం కోసం పోరాటం చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఎలా క్రైస్తవులు అవుతారు? క్రైస్తవుడు అనే పేరుంటే సరిపోదు, క్రైస్తవుడుగా బైబిల్ చెప్పిన ప్రకారంగా జీవించే లక్షణం ఉన్నప్పుడు దేవుడు అక్కడ కార్యం చేస్తాడు. ఇది నీకు తెలియకపోతే తెలుసుకో. ఇక జయసుధ గారి దగ్గరికి వస్తే అప్పటికి ఆవిడ ఏమైనా క్రైస్తవురాలండి హిందువులను మభ్యపెట్టడానికి? అప్పటికి ఆమె హిందువే, అప్పటికి ఆమె విగ్రహారాధన చేసే వ్యక్తే. ఆ టైంలోనే ఆమె ఎక్కడో యేసుక్రీస్తు ప్రభువారి గురించి విని కొద్దిగా ఎక్కడో మనస్సులో దేవుడే, ఈయన కూడా దేవుడే అన్న ఆ ఒక విశ్వాసం, చిన్న విశ్వాసం, ఆపదలో మునిగిపోతున్న టైంలో యేసు ప్రభువా నన్ను కాపాడవా అని విశ్వాసంతో ఆమె ప్రార్థన చేసింది. దేవుడు ఆ ప్రమాదం నుంచి తప్పించాడు. అది నిజం కనుకనే ఆమె బ్రతుకు మార్చుకోగలిగింది. లేకపోతే ఆమె చిన్నప్పటి నుంచి ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టి, చిన్నప్పటి నుంచి ఉన్న హైందవత్వాన్ని విడిచిపెట్టి, వారి దేవుళ్ళందరినీ విడిచిపెట్టి ఉన్న పలంగా క్రైస్తవ్యంలోకి వచ్చేయాలంటే చాలా బలమైన కారణం ఉండు తీరాలి కదా. ఆ బలమైన కారణం ఆమెకు ఉంది కాబట్టే ఆమె వెంటనే యేసుక్రీస్తు ప్రభువాని సొంత రక్షకునిగా అంగీకరించింది. ఈ చిన్న లాజిక్ కూడా తెలియకుండా మీరు పండితులు ఎలాగయ్యారో నాకు అర్థం కావట్లే.